ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ఒక గోల్డెన్ డేగా పరిగణనలోకి జీవీఎంసీ తీసుకుంటుందని GVMC commissioner doctor P Sampath Kumar పేర్కొన్నారు. సోమవారం ఆయన జీవీఎంసీ ప్రధాన కార్యాలయం సమావేశంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవీఎంసీ కమిషనర్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంను ఒక గోల్డెన్ డేగా పరిగణనలోకి తీసుకోవాలని కలెక్టర్ల సమావేశంలో తెలిపారన్నారు. ఆ దిశగా జీవీఎంసీ అధికారులు ప్రజా సమస్యలను నిర్ణీత సమయంలో పరిష్కరించాలని తెలిపారు. అలాగే దివ్యాంగులు, వృద్ధుల కొరకు జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశామని, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మధ్య మధ్యలో దివ్యాంగులు, వృద్ధుల వద్దకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకుని వెనువెంటనే పరిష్కరించే విధంగా చూస్తున్నామని తెలిపారు.
ఓపెన్ స్పేస్ అది.
నేను గ్రీవెన్స్ కలెక్టర్
ఒకసారి ఫోన్ చేసి.
అది ఇంతకుముందు పెట్టిందే సార్, 365, 369.
మేము ఉండేది దొండపర్తి మేడం. కానీ ప్రాపర్టీ లొకేషన్ మాత్రం దార్పల్లి. మనకి దార్పల్లి మనకి
నొప్పి
మా మదర్ పేరు తీసుకున్నాను. మా మదర్ పేరు ఇక్కడ దాని రిలేటెడ్ ఉంది. దాని రిలేటెడ్ రిజిస్టర్ కావాలి. మాకు ఆ తర్వాత ఈపీఎఫ్ కూడా మనకి అది గోడ కట్టేంత వరకు వెళ్ళలేదు.
అవన్నీ మీ ఉన్నాయి మేడం.
స్కూల్
వేరే స్కూల్ ప్రిన్సిపల్ వేణుగోపాల్ వీళ్ళు ఉండాలి.
చెప్పాను
ఇది మా పక్క పక్కన ఉన్న ఇల్లు.
అనుకుని
మాకు ఉన్న స్థలాలు ఓపెన్ వదిలేసాం, మొక్కలు వేసుకుంటే
చేస్తే ఆ సైడ్లో
ముందుది ఓల్డ్ది అయితే ఆల్రెడీ దగ్గరకు ఉంది.
కొంతకాలం 30 ఏళ్ళ తర్వాత వీటిలో కూడా లేఅవుట్ వేసి బిల్డింగ్ అప్రూవల్ ఇస్తారు, కన్స్ట్రక్షన్ బోర్డు కూడా ఇస్తారు మా స్థలంలో.
దగ్గరికి ఉంది కానీ సర్లే పైన ఇబ్బంది ఉంటుంది కదా, ఆ గోడ ఎక్కువ మనం మెయింటైన్ చేసుకోవచ్చు అని ఉద్దేశం. మళ్ళీ పైన
అది కూడా పైన కూడా కడుతున్నారు.
ఎస్ సార్, ఖాళీ ప్లేస్ కట్టాం మేడం 30 ఏళ్ళు.
చుట్టూ ఆల్రెడీ రమాదేవి గారు అని చెప్పేసి సచివాలయం ఇన్స్పెక్ట్ చేశారు. వచ్చి చూసి
కాదు ఉన్నారు.
రమ్మనండి ఇద్దరు.
బ్యాక్ సైడ్ వర్క్
కడుతున్నారా? కట్టేశారు.
ఇటు పక్క ఖాళీ వదిలారు, ఇటు పక్క చూడండి. పైపులు మెడిసిన్స్ అన్ని ఇది ఆఫ్ సైడ్, ఇది ఆఫ్ సైడ్ ఖాళీ 54 సార్. మిడిల్ ఈ స్పేస్ ఉంది చూసారు.
మీది కొంచెం కట్టేశారు.
ఇదిగోండి సార్, పక్క బేస్మెంట్.